రూ. 30.30 లక్షల నోట్లతో శ్రీ ముసలమ్మ వారి అలంకరణ. తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం కడియపులంక శ్రీ పుంతలో ముసలమ్మ వారిని రూ. 30.24 లక్షల నోట్లతో అద్భుతంగా అలంకరించారు. శ్రావణమాసం వరలక్ష్మి దేవి వ్రత సందర్భంగా శుక్రవారం ఈ అమ్మవారికి అలంకరణ జరిగింది. ధనలక్ష్మి అమ్మవారిగా శ్రీ ముసమ్మవారు దర్శనమిస్తున్నారు. సిరులను కురిపించే ధనలక్ష్మి దేవిగా కొత్త నోట్లతో అమ్మవారు కళకళలాడిపోతున్నారు. ఐదేళ్లుగా అమ్మవారి ఇలా నోట్లతో అలంకరిస్తూ వార్తలు ఎక్కుతున్నారు. అన్న కొత్త నోట్లతోనే అలంకరణ చేపడతారు. 20 5,010,02,00,500 నోట్లుతో పాటు అరుదైన నాణేలతో అలంకరించారు. ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి శుక్రవారం తెల్లవారుజాము నుంచి భక్తులు క్యూ కడుతున్నారు.
అన్నా, నేను అయిపోతే నేను తీసుకుంటాను.
బావా మోహన్.
నా పేరు పెద్దిరెడ్డి శ్రీనివాస్. శ్రీ ముసలమ్మ తల్లి ఆలయం, కడియపులంక, రాజమండ్రి రూరల్, ఈస్ట్ గోదావరి. కడియపులంక గ్రామ దేవత శ్రీ ముసలమ్మ అమ్మవారు నేడు సిరులను కురిపించే ధనలక్ష్మీదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. గత 5 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని మొదట 5 లక్షల రూపాయలతో ప్రారంభించాం. నేడు ఈ కార్యక్రమం 30 లక్షల రూపాయలతో అమ్మవారికి అలంకారం చేశాం. 1 రూపాయి నోటు నుండి 500 రూపాయల నోటు వరకు, అలాగే నాణేల్లో కూడా ప్రత్యేకమైన నాణాలు తెప్పించి అమ్మవారి అలంకారంలో ఉపయోగించాం. ఈ అమ్మవారు గత 60 సంవత్సరాలు ఇక్కడ కొలువై ఉన్నారు. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా అమ్మవారు అందరికీ దర్శనమిస్తున్నారు. ఈ అమ్మవారిని దర్శించుకుని ఏ విధమైన కోరికలు కోరుకున్నా వారి వ్యాపార రంగంలో కానీ వ్యవసాయ రంగంలో కానీ మరింత అభివృద్ధి చెందుతూ అమ్మవారి ఆశీర్వాదాలు తప్పక ఉంటాయని మనవి చేస్తున్నాం.
నా పేరు నాగేశ్వరరావు అండి. కడియపులంక, ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా కడియపులంక గ్రామంలో వెలిసినటువంటి శ్రీ ముసలమ్మ అమ్మవారిని ఈరోజు శ్రావణ మాసం వరలక్ష్మీదేవి శుభ సందర్భంగా ముసలమ్మ అమ్మవారిని ఈరోజు ధనలక్ష్మి అమ్మవారిగా అలంకరణ చేయడం జరిగిందండి. దాదాపుగా 5 సంవత్సరాల నుంచి ఈ అలంకరణ కార్యక్రమాన్ని కమిటీ వారు కొనసాగిస్తున్నారు. అలాగే 1 రూపాయి కాయిన్ నుంచి 500 రూపాయల నోటు వరకు కూడా ఈ అలంకరణకి ఉపయోగిస్తున్నామండి. 5 లక్షల నుంచి ప్రారంభం, తొలి సంవత్సరంలో 5 లక్షల నుంచి మొదలు పెట్టామండి. ఈ రోజున 32 లక్షల వరకు కూడా కొత్త కరెన్సీ నోట్లతో అమ్మవారిని ధనలక్ష్మి అమ్మవారిగా అలంకరణ చేయడం జరిగింది. అలాగే విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ఆలయంలో ఏ విధంగా అయితే పంచమంగళహారతులు నిర్వహిస్తామో అదేవిధంగా సంవత్సరం పొడవునా కూడా ప్రతి శుక్రవారం సాయంత్రం 8 గంటలకు విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ఆలయంలో ఏ విధంగా అయితే పంచమంగళ హారతులు జరుగుతాయో అదే విధంగా మా గ్రామంలో ప్రతి శుక్రవారం నిర్వహించడం జరుగుతుంది పంచమంగళ హారతుల కార్యక్రమాన్ని. అలాగే వినాయక చవితికి వినాయక ఉత్సవాలు, దసరాలో సరస్వతీదేవి పూజలు, అలాగే దీపావళికి దక్షిణ ఉత్తరాదిన ఏ విధంగా అయితే చేస్తారో అదే విధంగా స్వీట్ల అలంకరణ చేయడం జరుగుతుందండి. దాదాపుగా 500 కేజీల స్వీట్లతో 50 రకాల స్వీట్ల రకాలతో అమ్మవారికి స్వీట్ తీపి అలంకరణ చేయడం జరుగుతుంది.